వెళ్దామని అని చెప్పాను కానీ ఓకే వెంటనే పైన ఒక సూట్ పెట్టాను, వెళ్ళి రెడీ అయ్యి రండి అని చెప్పనేసరికి ఇంకా పైకొచ్చి సూట్ కాస్త చూసుకుని వేసుకుని ఇంకా టిప్ టాప్గా రెడీ అయ్యి రాజులాగే రెడీ అయ్యి కిందకు వస్తాడు. వస్తూ ఉండగా అచ్చం రాజులాగే ఉన్నాడు కదా అని చెప్పాను కానీ రాజే కదా అని చెప్పనేసరికి ఈ మధ్యన ఏయో దసరా బుల్లోడు బట్టలు వేసుకుంటున్నాడు కదా అత్తయ్య, ఇప్పుడు వరకు సూట్ వేసుకోలేదు, అందుకే చూస్తూ ఉంటే చాలా సంతోషం అనిపించింది అనగానే వీడికి ఎప్పుడు గతం గుర్తొస్తుందో తెలియదు కానీ వీడి చేష్టలు చూసి నవ్వుకోలేక చావాల్సి వస్తుంది అపర్ణ అని చెప్పాను కానీ అవునత్తయ్య, వీడు మీటింగ్లో ఏం మాట్లాడతాడో ఏంటో, కావ్య వీడిని నమ్ముకుని అంతా అక్కడ సిద్ధం చేస్తుంది ఏంటో, ఎలాంటి ప్రమాదం లేకుండా కావ్యనే ఎండీగా ఉంచితే బాగుంటుంది అత్తయ్య అని చెప్పాను కానీ ఏదొకటి చేస్తానులే, నా మనవడు తెలివైన వాడే అని చెప్పనేసరికి పోనీలేండి ఏదొకటి చేస్తే మంచిదే కదా అని ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఇంకా అలా మాట్లాడుకున్న తర్వాత రాజ్ కావ్య ఇద్దరు టిఫిన్ చేసి బయలుదేరతారు. బయలుదేరేసరికి ఇంకక్కడ సిద్ధార్థ్ కూడా బయలుదేరతాడు. యామిని ఇక్కడ రాజు వాళ్ళు బయలుదేరారన్న విషయం యామినికి రుద్రాని చెప్పేసరికి యామిని కాస్త అక్కడ వాడికి ఫోన్ చేస్తుంది. సిద్ధార్థ్ రాజు బయలుదేరాడు అని చెప్పనేసరికి రాజు ఎక్కడి నుంచి వచ్చాడు అనగానే రాజుకి యాక్సిడెంట్ జరిగిన తర్వాత గతాన్ని మొత్తం మర్చిపోయాడు. ఇప్పుడు నువ్వు కంపెనీ గురించి ఏం అడిగినా కానీ వాడు ఏమీ చెప్పలేడు. సో ఇదే అవసరంగా తీసుకుని వాడు కంపెనీకి ఎండీగా ఉండడం అన్ఫిట్ అని, కావ్య కూడా ఎండీగా ఉండడానికి ఎలాంటి అర్హత లేదని చెప్పి నువ్వే ఎండీగా ఉండాలి అని చెప్పనేసరికి సరే అని సిద్ధార్థ్ కాస్త వస్తాడు. రాజ్ కావ్య ఇద్దరు ఆఫీస్కి వచ్చేస్తారు. బోర్డు మీటింగ్కి అందరూ వచ్చేస్తున్నారా అని చెప్పాను కానీ ఫోన్ చేశారు మేడం, అందరూ హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాము అని చెప్పారు అని చెప్పనేసరికి ఇప్పుడు రాజ్ సార్తో మాట్లాడిస్తారా మేడం అని చెప్పాను కానీ తప్పదు కదా శృతి, ఇప్పుడు మీ రాజ్ సార్ వల్లే ఏదైనా ప్రాబ్లం ఫేస్ క్లారిటీ వస్తుంది, లేదంటే నన్ను ఉండడానికి అవకాశం లేదని ఆ సిద్ధార్థ గారు చెప్పాడు కదా, ఆ సిద్ధార్థ గారి వెనకాల ఉండి ఇదంతా చేయిస్తుంది ఆ యామిని. యామినికి బుద్ధి రావాలి అంటే ఖచ్చితంగా సిద్ధార్థ గాడికి గుణపాఠం చెప్పాలి అని చెప్పి అనుకుంటూ ఉండగా వీళ్ళిద్దరూ ఈ యామిని పంపించింది అన్న ఈ విషయం మాత్రం రాజ్ వింటాడు. యామిని అసలు ఎందుకు పంపిస్తుంది, అయినా కావ్య తప్పుగా మాట్లాడదు కదా అని చెప్పి గబగబా కావ్య ఫోన్ అక్కడే ఉంటే లాక్ ఓపెన్ చేసి చూస్తాడు. యామిని ఫోన్లు చేసి చెప్పడం ఇదంతా కూడా ఉంటుంది. అంటే యామిని నన్ను వదిలేశాను అని చెప్పడం అబద్ధం అన్నమాట. కావాలని కావ్యతో ఛాలెంజ్ చేస్తున్నట్టుంది. అయినా అంత ప్రాణంగా ప్రేమించింది అంత ఈజీగా వదిలేసిందంటే అమ్మ వాళ్ళే నమ్మలేదు.
కావ్య మాత్రం కళావతి గారు మాత్రం ఎందుకు నమ్ముతారు అని అనుకుంటూ ఉంటాడు. సరే వాడు వచ్చాక వాడికే గుణపాఠం చెప్తాను అని చెప్పి ఇంకా రాజు అయితే అనుకుంటాడు. వచ్చిన తర్వాత అందరూ బోర్డు మీటింగ్లో కూర్చుంటారు. హాయ్ మిస్టర్ రాజ్ అని చెప్పి అందరూ పలకరిస్తారు. హలో హలో అని చెప్పి అందరినీ పలకరిస్తాడు రాజు. ఎందుకంటే కావ్య అంతా కూడా పర్ఫెక్ట్గానే ట్రైనింగ్ ఇస్తుంది. ఇంకా అంతా చెప్పేసిన తర్వాత అంతా బాగానే ఉంటుంది. ఏంటి మిస్టర్ రాజ్, ఇన్ని రోజులు మీరు ఏమైపోయారు అనగాని ఆయనకి హెల్త్ బాగోలేదని చెప్పాను కదండి, అందుకే యాక్సిడెంట్ తర్వాత ఆయన కొంచెం ట్రీట్మెంట్ తీసుకుని ఇప్పుడే వచ్చారు బయటికి. ఇప్పటి వరకు కంపెనీ బాధ్యతలు నేనే తీసుకున్నాను. సిద్ధార్థ్ పెట్టిన ఇష్యూ వల్లే ఆయన్ని మళ్ళీ ఆఫీస్కి రప్పించాల్సి వచ్చింది అని చెప్పనేసరికి, నేను ఇష్యూ పెట్టడం ఏంటి, ఆయన కంపెనీ బాగు కోసమే కదా మాట్లాడాను, మీరు ఉంటే కంపెనీ అన్ఫిట్ అని చెప్పాను, ఇప్పుడు రాజు ఉంటే మాత్రం కంపెనీ ఫిట్ అని ఎలా చెప్తాను, ఇప్పుడు అన్ఫిట్టే అని చెప్పాను. కానీ అదేంటి సిద్ధార్థ్ గారు అలా మాట్లాడతారు, రాజ్ సార్ ఉంటే కంపెనీని నెంబర్ 1 స్థానంగా నిలిపించారు, అలాగే కావ్య మేడం కూడా చాలా చక్కగానే చేశారు కదా, మరి అలాంటి తప్పుడు మీరు వాళ్ళిద్దరినీ ఎందుకు తప్పుపడుతున్నారు? పైగా వాళ్ళు కంపెనీ ఫౌండర్స్ వాళ్ళ వారసులు, వాళ్ళను ఉండొద్దని చెప్పడానికి మనకు హక్కు అధికారం లేదు. అయినా కావ్య మేడంకి 2 డేస్ సమయం ఇచ్చాం కదా, ఆవిడ తను ప్రతి విషయంలో కూడా ప్రూవ్ చేసుకుంటూనే ఉంటుంది. మీరు ఈ రోజు వచ్చి నన్ను ఎండీని చేయండి అంటే ఎలా చేసేస్తామండి అనగానే, అయినా ఎండీగా నేను ఉన్నాను కదా, నన్ను తప్పించి సిద్ధార్థని ఎండీగా ఎందుకు చేయిస్తారు, అసలు సిద్ధార్థకు ఆలోచన ఎందుకు వచ్చింది అని చెప్పనేసరికి, నాకెందుకు రావడం ఏంటి అని చెప్పాను. కానీ నీకు ఎందుకు వచ్చిందో, నిన్ను ఎవరు ఉసుగొలిపి ఇక్కడి వరకు పంపించారో అన్నీ నాకు తెలుసు సిద్ధార్థ్ అని చెప్పనేసరికి, ఏంటి మిస్టర్ రాజ్ ఏం మాట్లాడుతున్నారు అని చెప్పాను. కానీ అవును, మా కంపెనీ మీద నా మీద కక్ష కట్టిన యామిని అనే ఒక అమ్మాయి చెప్పడంతోనే సిద్ధార్థ్ ఇక్కడికి వచ్చాడు. తన నుంచే పదే పదే సిద్ధార్థ్కి ఫోన్స్ వచ్చాయి అని చెప్పి సిద్ధార్థ్ ఫోన్ కాస్త లాక్ ఓపెన్ చేసి చూపిస్తారు అందరికీ కూడా. ఎస్, యామిని నుంచి ఫోన్స్ ఎక్కువగానే వస్తున్నాయి అని చెప్పనేసరికి ఇంకా సిద్ధార్థ్ ఫోన్లో మైనస్ పాయింట్ ఏంటంటే సిద్ధార్థ్ ప్రతి కాల్ని రికార్డ్ చేస్తాడు. అది కూడా చెప్తాడు, రాజు అన్ఫిట్ అని నిరూపించి నువ్వే ఎండీవి కావాలి అని. యామిని లాస్ట్గా మాట్లాడిన కాల్ను కూడా రికార్డ్ అవ్వడంతో అది వినిపిస్తాడు రాజు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే ఇంకా రాజు అయితే కాలర్ పట్టుకుని ఆ చెంప ఈ చెంప వాయిగొట్టేసరికి, అవును అవును నిజమే, యామిని చెప్పడం వల్లే నేను ఇక్కడికి వచ్చాను, లేదంటే నాకు ఈ కంపెనీ మీద ఎండీ అవ్వాలన్న ఆశ అయితే ఉండేది, కానీ ఇప్పుడు అదే అవకాశం అని నేను అనుకోలేదు.
కావ్యను తప్పించి నన్ను ఎండీగా ఉండమని తను చెప్పింది. ఈలోపు మీరు రావడంతో మీరు గతం మర్చిపోయారని చెప్పారు. నేను గతం మర్చిపోవడం ఏంటి? కంపెనీ టర్నోవర్ ఇంత, ఈ టైంలో ఎంత వచ్చింది, ఈ టైంలో ఇంత వచ్చింది, మనం ప్రజెంట్ చేస్తున్న ప్రాజెక్టు ఇది, గతం మర్చిపోలేదు, నాకంతా గుర్తుంది, నేను ఏ విషయం మర్చిపోలేదు అంటూ రాజ్ కాస్త చెప్పేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. అసలు యామినియే సిద్ధార్థను పంపించిందన్న విషయం నాకే కదా తెలుసు, శృతికి తెలుసు, మరి ఈయనకెలా తెలుసు? శృతి ఈయనకి చెప్పే అవకాశం లేదు, మరి ఎలా తెలుసుకున్నారు అనుకుంటూ ఉంటుంది కావ్య అయితే. ఇంకా అక్కడంతా మాట్లాడిన తర్వాత కావ్య మేడం, రాజ్ సార్ ఆరోగ్యం పూర్తిగా బాగుపడేంత వరకు మీరే ఎండీగా ఉండండి, మాకిందులో ఎలాంటి అభ్యంతరం లేదు. సిద్ధార్థ్ కూడా అభ్యంతరం చెప్తే మేము అస్సలు ఊరుకోము. అయినా సిద్ధార్థ్ లాంటి వాడిని ఎండీగా ఎలా ఒప్పుకుంటాము? మాకు మొన్నే ఎండీగా ఉండడం ఇష్టం లేదని చెప్పాలనుకున్నాము, కానీ మీకు 2 రోజులు సమయం ఇచ్చాడు కదా, మీ టాలెంట్ని మీరు ప్రూవ్ చేసుకుంటారు. మరొక్కసారి వాడు ఈ కంపెనీకి ఎండీగా ఉండడానికి అన్ఫిట్ అని వాడు తెలుసుకుంటాడు అన్న ఉద్దేశంతోనే మేము సమయం ఇచ్చాం మేడం. సారీ మేడం, మీరు వేరేలా అనుకోవద్దు, క్షమించండి. సిద్ధార్థని ఇంతవరకు రానివ్వడమే మేము చేసిన తప్పు. మీరు ఎండీగా ఉంటేనే మా కంపెనీ మంచి రూల్ అండ్ స్ట్రిక్ట్గా వర్క్ చేస్తుంది, మాకు కంపెనీ మీద లాభాలు వస్తాయి, మాకు మీ మీద పూర్తి నమ్మకం ఉంది అని చెప్పనేసరికి సిద్ధార్థ్ పద అని బోర్డు మెంబర్స్ కాస్త సిద్ధార్థని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అవును రామ్ గారు, యామిని పంపించడం వల్లే సిద్ధార్థ్ ఇక్కడికి వచ్చాడన్న విషయం మీకెలా తెలుసు అనగానే, మీరు ఇందాక ఈ శృతి ఇద్దరు మాట్లాడుకోవడం నేను విన్నాను, అప్పుడే అనుమానం వచ్చింది. మీ ఫోన్ చెక్ చేస్తే మీ ఫోన్లో కూడా యామిని పదే పదే మీకు ఫోన్లు చేయడం అది ఉండేసరికి డౌట్ వచ్చింది. ఇన్ని రోజుల నుంచి మీకు ప్రపోజ్ చేద్దామన్న ప్రతిసారి మీరు హడావిడిగా బయటికి ఎందుకు వస్తున్నారో, యామిని ఇదంతా చేసిందని నాకు అర్థమైంది అని చెప్పనేసరికి, పోనీలే మీరు బాగానే ఆలోచించి ఆ సిద్ధార్థ్ ఈ కంపెనీకి ఎండీని కాకుండా చేశారు అని చెప్పనేసరికి, చాలా thanks అండి, నేనే ఈ కంపెనీని చూసుకోవాలని ఆశపడ్డాను, మీరు రాకపోయున్నా మీరు మాట్లాడకపోయున్నా ఈ కంపెనీ వాడి చేతుల్లోకి వెళ్ళిపోయేది అని చెప్పాను. కానీ నేనుండగా మీకు ప్రాబ్లం ఎలా రప్పిస్తాను కళావతి గారు, ప్రాబ్లం రాకుండా చూసుకునే బాధ్యత నాది, నేనున్నాను, నేనుండగా మీ వైపు ప్రాబ్లమే అడుగులు వెయ్యదు అని చెప్పనేసరికి చాలా thanks sir అని చెప్పనేసరికి, ఈ శృతి కొంచెం ఎక్స్ట్రాలు చేస్తున్నట్టుంది అనగానే, లేదు సార్ తను చాలా చక్కగా వర్క్ చేస్తుంది అని చెప్పనేసరికి, సరే సరే కళావతి మేడం చెప్పారు కాబట్టి నేనేమి నిన్ను అనలేకపోతున్నాను, నువ్వు బాగా వర్క్ చేసుకో అని చెప్పి రాజ్ అనేసరికి, సరే కళావతి గారు మీటింగ్లో మాట్లాడి అలసిపోయాను, ఇంకా మనం ఇంటికి వెళ్దామా లేదా ఇటు నుంచి ఇటే ఎక్కడికైనా వెళ్దామా అనగానే మీ ఇష్టం అనేసరికి, వావ్ ఇదే సరైన సమయం, కంపెనీ ప్రాబ్లం క్లియర్ అయిపోయింది కాబట్టి కళావతి గారిని ఎక్కడికైనా ప్రశాంతమైన ప్లేస్కు తీసుకువెళ్ళి ముందు ప్రపోజ్ చేసేయాలి, లేదంటే ఇంటి దగ్గర నానమ్మ అమ్మాల టార్చర్ పడలేకపోతున్నాను, కళావతి గారిని నేను లవ్ చేస్తున్నా వాళ్ళు ఎక్కువ ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతున్నారు అని చెప్పి అనుకుంటా ఉంటాడు రాజ్ అయితే. మరి ఇంతకీ రాజ్ కావ్యకు ప్రపోజ్ చేస్తాడా? ప్రపోజ్ చేయడానికి యామని అవకాశం కల్పిస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.